నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. So ఓవరాల్గా అన్ని సర్వేల గురించి ఇవాళ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చాను. ఎందుకంటే లాస్ట్ గత కొన్ని రోజుల నుంచి మనం ఏ సర్వేలు ఎవరికి మెజారిటీ చూపిస్తున్నాయి, ఎందుకు మెజారిటీ చూపిస్తున్నాయి అనే అంశాల మీద జిల్లాల వారీగా నిర్వహించినటువంటి సర్వే అంతా కూడా మనం డీటెయిల్గా చూసాం కదా. మరి ఇంకా రెండు రోజులు మాత్రమే ఉంది. ఈ రెండు రోజులలో ఎవరు గెలుస్తారు ఏంటి అనే అంశం మీద కూడా కొన్ని సర్వేలు అయితే ఆల్మోస్ట్ ఫైనల్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతవరకు మనం చూసినటువంటి సర్వేలు కానీ, ఇప్పుడు అందరూ ఓవరాల్గా చేస్తున్నటువంటి మీడియా ఛానల్స్ కానీ, లేదంటే పొలిటికల్ అనాలైసిస్ వాళ్ళు కానీ, లేదంటే కొంతమంది జిల్లాల వారీగా వెళ్ళి శాంపిల్స్ తీసుకొని మరి చేసినటువంటి సర్వేలు కానీ, ఇవన్నీ కూడా సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. ఎందుకంటే భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అన్నది వాళ్ళు ఫైనల్గా చెప్పినటువంటి రిపోర్ట్. మరి అది ఎలా ఉందో ఏంటో కూడా ఇవాళ మనం చూద్దాం. సో మొత్తం మీద అన్ని సర్వేల్లో కూడా ప్రభంజనం సృష్టిస్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అనేది ఈరోజు మనకు ఫైనల్గా వచ్చినటువంటి రిపోర్ట్ అనమాట. సంస్థ ఏ విధంగా చెప్పింది, ఎన్ని సీట్లు వస్తుంది, ఏ విధంగా అనేది కూడా మనం ఈరోజు చూద్దాం. సో సంస్థ పేరు చూసుకున్నట్లయితే ఇండియా టుడే, మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇండియా టుడే చాలా popular and sensation India Today paper. So ఇది మనకి ఇచ్చినటువంటి సర్వే ప్రకారం టీడీపీ ప్లస్ జనసేన బీజేపీ కూటమి మీద దాదాపుగా నూట పంతొమ్మిది సీట్లు గెలుచుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు నిర్వహించిన సర్వేలో మనకు అర్థమవుతుంది. వైఎస్ఆర్సీపీకి మాత్రం యాభై ఆరు స్థానాలు వస్తాయని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. ఇంకా సిఎన్ఎన్ న్యూస్, సిఎన్ఎన్ న్యూస్ మీరు చూసే ఉంటారు, అది నేషనల్ ఛానల్. సో ఈ ఛానల్ కూడా నిర్వహించింది సంస్థ ఏపీ మీద. సో ఏపీలో నిర్వహించినటువంటి ఈ సర్వే ప్రకారం అయితే వీళ్ళు చెప్తున్నారు నూట ఇరవై ఆరు స్థానాలు అయితే కైవసం చేసుకుంటుంది తెలుగుదేశం పార్టీ కూటమి అని అంటున్నారు. మరి వీళ్ళు వైఎస్ఆర్సీపీకి స్థానాలు నిర్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారంటే నలభై తొమ్మిది స్థానాలు వచ్చే అవకాశం ఉందని వీళ్ళు చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఏబీపీ న్యూస్, ఏబీపీ న్యూస్ కూడా నేషనల్ ఛానల్. ఇప్పుడు ఏబీపీ న్యూస్ తెలుగులో కూడా ఉంది. మరి ఆ సంస్థ చెప్తున్నటువంటి ప్రకారం అయితే నూట నలభై స్థానాలు అయితే టీడీపీ కూటమికి అయితే వస్తుందని చెప్తున్నారు. వీళ్ళు చాలా భారీ మెజారిటీ అయితే ఇచ్చారు టీడీపీకి. మరి నూట నలభై స్థానాలలో టీడీపీ కూటమి ఉంటే ముప్పై ఐదు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో చాలా తక్కువ మెజారిటీ వాళ్ళకి చూపిస్తున్నారు. ఇంకా news X channel, news X channel కూడా నేషనల్ ఛానల్ అని చెప్పాలి. మరి ఈ ఛానల్ వాళ్ళు చెప్తున్న ప్రకారం అయితే నూట ఇరవై ఐదు స్థానాలు అయితే టీడీపీకి అయితే వచ్చే అవకాశం ఉంది టీడీపీ కూటమికి. ఇంకా యాభై స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు. ఇంకా ఇండియా టీవీ కూడా నేషనల్ ఛానల్ అండి. మరి ఈ నేషనల్ ఛానల్ ఇండియా టీవీ వాళ్ళు చెప్తున్న ప్రకారం నూట ఇరవై ఒకటి స్థానాలు అయితే టీడీపీకి వస్తుందని చెప్తున్నారు. యాభై నాలుగు స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయని చెప్తున్నారు. జీ న్యూస్, జీ న్యూస్ కూడా ఆల్మోస్ట్ అన్ని భాషల్లో ఉంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఇవన్నీ ఛానల్లో కూడా జీ న్యూస్ అనేది చాలా పాపులర్, జీ టీవీ లాగా. సో మరి జీ న్యూస్ వాళ్ళు నిర్వహించినటువంటి ఈ సర్వేలో వాళ్ళు చెప్తున్న ప్రకారం అయితే నూట ఇరవై తొమ్మిది స్థానాలు అయితే టీడీపీకి వస్తాయని చెప్తున్నారు, టీడీపీ కూటమికి. ఇంకా వైఎస్ఆర్సీపీకి అయితే నలభై ఆరు స్థానాలు వస్తాయని చెప్పి వీళ్ళైతే చెప్పడం జరిగింది. ఇంకా ఆర్టీవీ ప్రకాష్, సో ఆర్టీవీ రవి ప్రకాష్ నిర్వహించిన సర్వే ప్రకారం అయితే మనకు అర్థమవుతుంది నూట పదకొండు స్థానాలు వస్తాయని చెప్పేసి ఆయన అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఆర్టీవీలో అతను నిర్వహించి అతను ఆన్ స్క్రీన్ చెప్పడం అయితే మనం చూసాం. సో నూట పదకొండు స్థానాలు అయితే టీడీపీ అలయన్స్కి అయితే వస్తుంది, అరవై మూడు స్థానాలు వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇంకా బిగ్ టీవీ బిగ్ టీవీ వాళ్ళు కూడా చాలా రోజుల నుంచి సంస్థ మొత్తం కూడా నిర్వహించింది. అంతకుముందు తెలంగాణలో కూడా కేసీఆర్ ఓడిపోబోతున్నారు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పేసి బిగ్ టీవీ అప్పుడు నిర్వహించినటువంటి సర్వేలో కూడా చాలా వరకు అంటే వాస్తవాలు అంటే వాళ్ళు చెప్పిన సర్వే మెజారిటీ అంతా ఆల్మోస్ట్ సేమ్ వచ్చిందనమాట, మ్యాచ్ అయింది. సో మరి వాళ్ళు ఏపీలో కూడా నిర్వహించారు సర్వే ప్రకారం మనం చూసుకున్నట్లయితే నూట పదహారు స్థానాలు అయితే బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి అయితే వస్తాయి, యాభై తొమ్మిది స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో అంత మ్యాచింగ్ అనమాట ఉందన్నమాట. ఇక్కడ మరి ఎంతవరకు మ్యాచ్ అవుతుందో, తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ మ్యాచ్ అయింది, మరి ఇక్కడ ఎంత మ్యాచ్ అవుతుంది అనేది మనం చూడాలి. పయనీర్ పూల్ స్ట్రాటజీ కనుక మనం చూసుకున్నట్లయితే నూట ఇరవై ఆరు స్థానాలు అయితే టీడీపీ కూటమికి అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. పయనీర్ స్ట్రాటజీ కూడా మనం చాలాసార్లు మనం వీడియోస్ కూడా చేసాము, అందులో కూడా వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అన్ని జిల్లాల్లో ఏ విధంగా వస్తుంది ఏంటి అనేది. సో మరి పయనీర్ స్ట్రాటజీ ప్రకారం నూట ఇరవై ఆరు స్థానాలు టీడీపీ కూటమికి రాబోతుంది, ముప్పై మూడు స్థానాలు, కేవలం ముప్పై మూడు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్తున్నారు. కాకపోతే వీళ్ళు ఇక్కడ పదహారు స్థానాలు మాత్రం అదర్స్కి రావచ్చు, కాంగ్రెస్ కానీ లేదంటే ఇంకా వేరే ఏమైనా పార్టీస్ ఉంటే వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి పదహారు స్థానాలు అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు రవి ప్రకాష్ కూడా ఒక స్థానం అయితే వేరే దానికి ఇవ్వడం అయితే జరిగింది, బహుశా కాంగ్రెస్కి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి రవిప్రకాష్ గారు అయితే చెప్పడం చూస్తున్నాం. ఇంకా society for global entertainment and Lucknow, ఇదైతే చాలా పాపులర్ అయింది. లక్నో వాళ్ళు నిర్వహించినటువంటి ఈ సర్వే అనేది బాగా పాపులర్ అయిందనమాట. అన్ని న్యూస్ ఛానల్లో అయితే లక్నో వాళ్ళ వీడియోస్ అయితే బాగా వెళ్ళాయి. సొసైటీ ఫర్ గ్లోబల్ ఎన్లైట్మెంట్ అలాగే డెవలప్మెంట్ ఆఫ్ లక్నో వాళ్ళు టీడీపీ కూటమికి అయితే నూట నలభై ఐదు స్థానాలు వస్తాయని చెప్తున్నారు, ముప్పై స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్తున్నారు. రైజ్ రైజ్ కూడా చాలా పాపులర్ అయింది. రైజ్ వాళ్ళు కూడా నిర్వహించినటువంటి సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే నూట ఎనిమిది నుంచి నూట ఇరవై స్థానాలు అయితే టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉంది, నలభై ఒకటి నుంచి యాభై నాలుగు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉందని వీళ్ళు చెప్తున్నారు. సిపిఆర్ సర్వే సిపిఆర్ సర్వే వాళ్ళు కూడా నూట ఇరవై ఆరు స్థానాలు అయితే టీడీపీ కూటమికి వస్తుందని చెప్తున్నారు, నలభై తొమ్మిది స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వస్తుందని వీళ్ళు చెప్తున్నారు. రైజ్ వాళ్ళు నిర్వహించిన దాని ప్రకారం ముప్పై అదర్స్ అదర్ కేటగిరీ అంటే అదర్ పార్టీస్కి వచ్చే అవకాశం ఉందని చెప్పారు. ఇంకా పోల్ పల్స్ సర్వే ప్రకారం చూసుకున్నట్లయితే తొంభై ఎనిమిది నుంచి నూట నాలుగు స్థానాలు టీడీపీ కూటమికి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇంకా యాభై నాలుగు నుంచి అరవై స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం అయితే కనబడుతూ ఉంది. ఇంకా ఇరవై మూడు స్థానాలు మాత్రం అక్కడ అదర్స్ పార్టీ కాంగ్రెస్ కానీ ఇంకా ఏదైనా సిపిఐ కానీ ఇంకా ఏవైనా వాళ్ళకి కానీ ఇవన్నీ వచ్చే అవకాశం అయితే ఉండొచ్చు అని వీళ్ళు పోల్ పల్స్ వాళ్ళు చెప్తున్నారు. ఇంకా పోల్ స్ట్రాటజీ గ్రూప్స్ వాళ్ళు కూడా సర్వే నిర్వహించారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలు అయితే టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. నలభై ఐదు నుంచి యాభై ఐదు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉందని వీళ్ళు చెప్తున్నారు. ఇంకా స్కూల్ ఆఫ్ పాలిటిక్స్ చూసుకున్నట్లయితే వీళ్ళు తొంభై నుంచి నూట ఐదు స్థానాలు టీడీపీ కూటమికి వస్తుందని చెప్తున్నారు. అండ్ అరవై ఏడు నుంచి డెబ్బై స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి మెజారిటీ స్థానాలు అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే అందరూ కూడా చాలా వరకు యాభై లోపే ఇవ్వడం జరిగింది. వీళ్ళు మాత్రం అరవై ఏడు నుంచి డెబ్బై అయితే చెప్తున్నారు. సో అయినా కానీ డెబ్ అంత వచ్చినా కానీ ఆ మ్యాజిక్ ఫిగర్ వీళ్ళే క్రాస్ చేస్తారు కాబట్టి టీడీపీకి వచ్చే మెజారిటీ టీడీపీకి వస్తుంది కాబట్టి వాళ్ళే అధికారంలో వస్తారని end of the day school of politics వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా వన్ భారత్ ఛానల్ అయితే వాళ్ళు చెప్తున్నారు. వన్ భారత్ వాళ్ళు కూడా నూట ఇరవై ఆరు స్థానాలు టీడీపీకి వస్తుందని చెప్పి వాళ్ళు నిర్వహించిన సర్వేలో అయితే తేలింది. ఇంకా ముప్పై ఐదు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఇంకా పీపుల్స్ రైట్ వీలైతే నూట యాభై ఆరు స్థానాలు అయితే టీడీపీకి అయితే వస్తుందని చెప్తున్నారు. ఇంకా పంతొమ్మిది స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి వస్తుందని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా పీపుల్ పల్స్ వాళ్ళు కూడా నిర్వహించారు. పీపుల్ పల్స్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నూట ముప్పై తొమ్మిది స్థానాలు అయితే టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉంది. ఇంకా ముప్పై ఆరు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి వెళ్తున్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇందాక వన్ భారత్లో అయితే నూట ఇరవై ఆరు టీడీపీకి చెప్పిన ముప్పై ఐదు వైఎస్ఆర్సీపీకి చెప్పిన పద్నాలుగు స్థానాలు అదర్ స్థానాలు కూడా వాళ్ళు చెప్పారు. ఇంకా పీపుల్స్ ఒపీనియన్ చూసుకున్నట్లయితే నూట నలభై ఆరు స్థానాలు అయితే టీడీపీ కూటమికి అవుతుంది. ఇరవై తొమ్మిది స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉందని వీళ్ళు చెప్తున్నారు. ఇంకా ఆల్ ఇండియా పీపుల్స్ సర్వే చూసుకున్నట్లయితే నూట యాభై స్థానాలు అయితే కైవసం చేసుకుంటుంది అది టీడీపీ పార్టీ. అదేవిధంగా ఇరవై నాలుగు స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశం ఉంది. కూటమికి మాత్రం నూట యాభై స్థానాలు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి వీళ్ళు నిర్వహించిన సర్వే ప్రకారం మనకు అర్థమవుతుంది. పవర్ తెలుగు అనే సర్వే వాళ్ళు నిర్వహించినటువంటి సర్వేలో అయితే నూట యాభై ఒకటి అయితే టీడీపీ కూటమికి అయితే వస్తుందని అంటున్నారు. ఇరవై నాలుగు స్థానాలు అయితే వైఎస్ఆర్సీపీకి వస్తుందని అంటున్నారు. Rocket news survey rocket news survey నిర్వహించిన ప్రకారం అయితే నూట యాభై రెండు స్థానాలు అయితే టీడీపీ కూటమికి అయితే వస్తుందని వీళ్ళు చెప్తున్నారు. ఇరవై మూడు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వస్తుందని వీళ్ళు చెప్తున్నారు. ఓపెన్ టాక్ సర్వే చూసుకున్నట్లయితే నూట అరవై నాలుగు స్థానాలు టీడీపీకి వస్తుందని చెప్తున్నారు. చాలా మెజార్టీ స్థానాలు అయితే ఇవ్వడం జరిగింది ఓపెన్ టాక్ వాళ్ళు. మరి పదకొండు స్థానాలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్తున్నారు. వెరీ లీస్ట్ అయితే ఇచ్చారు. ఇంకా last and final popcorn media వీళ్ళు కూడా సర్వే నిర్వహించారు. మరి ఈ Popcorn Media వాళ్ళు ఏం చెప్తున్నారంటే నూట యాభై ఒకటి స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తుందని చెప్తున్నారు. ఇరవై నాలుగు స్థానాలు మాత్రం వైఎస్ఆర్సీపీకి వస్తుందని అంటున్నారు. ఇక్కడ కూడా చాలా తక్కువ మెజార్టీ అయితే వైఎస్ఆర్సీపీకి వచ్చింది. సో ఓవరాల్గా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇన్ని రకాల సర్వేలు ఇంతమంది నిర్వహించినా కూడా ఎవరు ఏది చెప్పినా కానీ ఫైనల్గా మాత్రం టీడీపీ కూటమి గెలుస్తుంది, అధికారంలోకి రాబోతుంది, వైఎస్ఆర్సీపీ ఓడిపోతుంది అనేది ఈ సర్వేల ప్రకారం మనకు అర్థమవుతుంది. మరి మీకేం అర్థమవుతుందో కింద కామెంట్ చేయండి. Thank you.